హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి పదహారు రథసప్తమి రోజున ఇలా పూజ చేస్తే జన్మ జన్మల పుణ్యఫలం. మాఘమాసం శుద్ధ సప్తమి రోజుని సూర్యనారాయణుని జన్మదినోత్సవాన్ని రథసప్తమిగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రత్యక్ష దైవం సూర్యుడిని పూజించే సాంప్రదాయం ఉంది. రథసప్తమి రోజున తెల్లవారుజామునే నదీ స్నానం చేయడం చాలా ముఖ్యమైనది. సనాతన ధర్మ విశ్వాసాల ప్రకారం రథసప్తమి రోజున పవిత్ర నదులలో స్నానం చేయడం వల్ల వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు. ఈ నమ్మకం ఆధారంగా దీనిని ఆరోగ్య సప్తమి అని కూడా అంటారు. పౌరాణిక కథ ఏమిటంటే, మాఘమాసంలోని శుక్లపక్షంలో ఏడవ రోజు సప్తమి తిథిలో సూర్య భగవానుడు తన రథాన్ని అధిరోహించి మొత్తం ప్రపంచానికి వెలుగులు అందించడం మొదలుపెట్టాడు. కనుక దీనిని రథసప్తమి లేదా సూర్య జయంతి అని అంటారు. అంతేకాదు, ఈ రోజున సూర్య భగవానుని పుట్టినరోజుగా కూడా జరుపుకుంటారు. పంచాంగం ప్రకారం మాఘమాస శుక్లపక్ష సప్తమి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి పదహైదు గురువారం ఉదయం పది గంటల పదహైదు నిమిషములకు సప్తమి తిథి ప్రారంభమై మరుసటి రోజు అంటే శుక్రవారం ఫిబ్రవరి పదహారు ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు ముగుస్తుంది. తేదీ ఆధారంగా రథసప్తమి స్నానాన్ని ఫిబ్రవరి పదహారు శుక్రవారం రోజున మాత్రమే ఆచరిస్తారు. రథసప్తమి నాడు స్నాన శుభముహూర్తం ఫిబ్రవరి పదహారు శుక్రవారం రోజున ఐదు గంటల మూడు నిమిషముల నుండి ఆరు గంటల నలభై మూడు నిమిషముల వరకు ఉంటుంది. వ్యవధి ఒక గంట ముప్పై తొమ్మిది నిమిషాలు. కావున రథ సప్తమి రోజున ఈ శుభ సమయంలో శిరస్నానం చేస్తే అధిక ఫలితం ఉంటుంది. అంతేకాకుండా జన్మ జన్మాంతర పాపాలు, తెలిసి తెలియక చేసే పాపాలు అనబడే సప్త పాపాలు తొలగుతాయి. రథసప్తమి నాడు ఉదయాన్నే నిద్రలేచి తల స్నానం చేయాలని చెబుతారు. ఇలా చేసే సమయంలో వారి తల మీద ఏడు జిల్లేడు ఆకులను, ఆ ఆకుల మీద రేగు పళ్ళను, కొన్ని అక్షితలను ఉంచుకోవాలి. వాటిని తలపైన, రెండు భుజాలపైన, తొడలపైన, మోకాళ్లపైన పెట్టుకొని స్నానం చేయాలి. ఈ ఏడు జిల్లేడు ఆకులను సూర్యుని ఏడు రథాలకు లేదా ఆయన కాంతిలోని ఏడు రంగులకు ప్రతీకగా భావించవచ్చు. జిల్లేడు ఆకులతో సాధ్యం కాని వారు చిక్కుడు ఆకులతో కూడా ఈ క్రతువుని ముగించవచ్చు. మరికొందరేమో మగవారైతే జిల్లేడు ఆకులు, స్త్రీలు చిక్కుడు ఆకులతో స్నానం చేయాలని చెబుతారు. కానీ తొలి ప్రాధాన్యత మాత్రం జిల్లేడుదే. ఓం నమో సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ స్నానం చేయండి. ఇలా చేస్తే మనస, వాచ, కర్మణ చేసిన పాపాలు, జన్మ జన్మాంతర చేసిన పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాలు అనబడే సప్త పాపాలు అంటే ఏడు రకాల పాపాలు తొలగుతాయి. ఈ రోజున సూర్య నమస్కారాలు చేయడం వలన ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. స్నానానంతరం పరిశుభ్రమైన రాగి పాత్రలో నీటిని తీసుకొని అందులో కుంకుమతో కలిపిన అక్షతలు, ఎర్రని పూలను, ఎర్రని చందనం వేసి సూర్యునికి ఆదిత్య హృదయం చదువుతూ నీటిని సమర్పించాలి. రథసప్తమి రోజున చేయవలసిన నైవేద్యం: సంక్రాంతి సందర్భంగా చేసిన గొబ్బెమ్మలని పిడకలుగా చేసి రథసప్తమి నాటి పొంగలి వండేందుకు ఉపయోగిస్తారు. తులసి కోట పక్కన సూర్యునికి అభిముఖంగా ఈ పొంగలిని వండటం ఆనవాయితీ. మట్టి పాత్రలో లేదా రాగి పాత్రలో ఆవు పాలను కాచాలి. పాలు కొద్దిగా పొంగిన తర్వాత అందులో బియ్యం, చక్కెర లేదా బెల్లం వేసి పొంగలి చేయాలి. చిక్కుడు కాయలతో వంటని వంటకాన్ని చేయాలి.
వీటిని చిక్కుడు ఆకులలో సూర్యభగవానునికి నివేదించాలి. పిడకల పొయ్యిని తయారు చేసుకోలేని వారు మామూలుగా పొంగలి, చిక్కుడు కాయలతో చేసిన వంటకాన్ని చిక్కుడు ఆకులలో సూర్యునికి నివేదించాలి. పొంగలి పూర్తయ్యాక చిక్కుడు కాయలను వెదురు పుల్లలకు గుచ్చి ఓ రథం ఆకారాన్ని రూపొందిస్తారు. ఆ రథం ఆకారం మీద పన్నెండు చిక్కుడు ఆకులను ఉంచి ఆ ఆకుల మీద పొంగలిని నైవేద్యంగా పెడతారు. ఇక ఈరోజు పూజ గదిలో ఉన్న సూర్యనారాయణుని ప్రతిమకు విశేష పూజలను అందిస్తారు. సూర్యాష్టకం, ఆదిత్య హృదయం వంటి స్తోత్రాలతో ఆయనను ప్రసన్నం చేసుకుంటారు. సూర్యునికి ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి ఎరుపు రంగు పూలతో కొలిచేందుకు ప్రాధాన్యత ఇస్తారు. మరికొందరు తులసికోట ముందరే సూర్యనారాయణుని ప్రతిమను ఉంచి షోడశోపచార పూజలతో ఆ స్వామిని అర్చిస్తారు. తులసికోట పక్కనే వండుకున్న పొంగలిని ఆయనకు నైవేద్యంగా అందిస్తారు. ఇలా అన్ని పద్ధతుల ప్రకారం సూర్యభగవాన్ని ఆరాధించడం ద్వారా సూర్యభగవానుడు భక్తులకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయువును ప్రసాదిస్తాడని నమ్ముతారు. ఏ పండుగలో అయినా పత్రానికో, ఫలానికో, శాకానికో ప్రాధాన్యత ఉంటుంది. కానీ ఈ రథసప్తమి నాడు ఈ పూజలో అన్ని పాల్ మూడు పాల్గొంటాయి. వాటికి తగిన కారణాలు కనిపిస్తాయి. జిల్లేడులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వాటి పాలలో ఉన్న క్షారగుణం వల్ల ఆ మొక్కకి దూరంగా ఉంటాము. రథసప్తమి సందర్భంగా వాటిని ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేయడం వల్ల తడిసిన జిల్లేడులోని ఔషధ గుణాలు మన చర్మానికి అందే అవకాశం ఉంటుంది. ఇక భోగి రోజు పిల్లల మీద మాత్రమే పోసే రేగు పండ్లను రథసప్తమి నాడు అందరూ శిరస్సున ధరిస్తారు. వీటిని తల మీదుగా జార విడవడం వల్ల దుష్టి దోషాలు తొలగిపోతాయని నమ్ముతారు. రథసప్తమి నాడు జిల్లేడు ఆకులకు, రేగు పండ్లకు ఇంత ప్రాముఖ్యం ఉండటం వల్లనేనేమో బహుశా జిల్లేడుని అర్కపత్రంగాను, రేగుపండుని అర్కఫలంగాను పిలుస్తూ ఉండవచ్చు. ఇక చిక్కుడు ఆకుల మీద వేడి వేడి పరమాన్నాన్ని నివేదించడం వల్ల ఆకులలోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరే అవకాశం ఉంది. వీడియో పూర్తిగా చూసిన వారంతా ఓం నమో సూర్యదేవాయ నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.